ఇందు కలడు అందు లేడని సందేహము వలదు. ఎందెందు రంగమును వెతికినా అందందు రంగములలో మోసకారి కలడు. అవును, మోసపోయేవాడు ఉంటే మోసం చేసేవాడికి కొదవేముంది చెప్పండి. జనాలు ఎంత జాగ్రత్తగా ఉన్నా కేటుగాళ్ళు మాత్రం ప్రజల్ని ఎన్ని రకాలుగా మోసం చేయాలో అన్ని రకాలుగా మోసం చేస్తూనే ఉన్నారు. తాజాగా ఇద్దరు మహిళల్ని ఓ కేటుగాడు ఈజీగా మోసం చేశాడు.
మహిళలను మోసం చేసిన కేటుగాడు, రియల్ ఎస్టేట్ పేరిట లక్షలు దండుకున్న వైనం, బండారం బయటపడి జైలుకు మోసగాడు. రియల్ ఎస్టేట్ రంగంలో రోజురోజుకు మోసాలు పెరిగిపోతూనే ఉన్నాయి. భూములు అమ్మకాలు, కొనుగోళ్ల విషయంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్రజలను మోసం చేస్తూనే ఉన్నారు. తాజాగా షణ్ముఖ ఇన్ఫ్రా డెవలపర్స్ పేరిట కూకట్పల్లి పరిధిలో ఇద్దరు ఆడవాళ్లను మోసం చేసిన నాగేంద్ర ఆచారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. షణ్ముఖ ఇన్ఫ్రా డెవలపర్స్ పేరిట గిద్దలూరి నాగేంద్ర ఆచారి అనే వ్యక్తి రియల్ ఎస్టేట్ వ్యాపారం నిర్వహిస్తున్నాడు. కేపీహెచ్బీ కాలనీలోని ఎంఐజీ 88లో ఆఫీస్ తెరిచాడు. ఈ క్రమంలో వికారాబాద్ జిల్లాలోని నవాబ్పేట మండల్ ఎల్లంకొండ గ్రామంలో సర్వే నంబర్ 307 నుంచి 313 వరకు నిందితుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం నిర్వహించాడు. గిద్దలూరి నాగేంద్ర ఆచారి చూపించిన రెండు ప్లాట్స్ను కొనేందుకు బాలాజీనగర్కు చెందిన అరిమంద సుజాత సిద్ధమైంది. 90 లక్షలకు బేరం కుదుర్చుకుని అడ్వాన్స్ రూపంలో 23,95,000 రూపాయలను చెల్లించింది. గిద్దలూరి నాగేంద్ర ఆచారి దగ్గర వివేకానంద నగర్కు చెందిన పోచారెడ్డి సరిత 165 గజాల ప్లాట్ను తీసుకోవాలని భావించింది. అందుకుగాను 16,50,000కు బేరం కుదుర్చుకుని 11,70,000 రూపాయలు అడ్వాన్స్గా చెల్లించింది. అయితే బాధితులు సుజాత, సరితలు కొన్న ప్లాట్లను తమ తమ పేర్లపై రిజిస్ట్రేషన్ చేయాలని నిందితుడు నాగేంద్ర ఆచారిపై ఒత్తిడి తీసుకొచ్చారు. అయితే కొంతకాలం రిజిస్ట్రేషన్ను ఆచారి దాటవేస్తూ వచ్చాడు. దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నిందితుడు చెక్కిచ్చాడు. అవి కూడా బౌన్స్ అయ్యాయి. దీంతో మోసపోయామని గ్రహించిన ఇద్దరు మహిళలు కేపీహెచ్బీ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
గత ఏప్రిల్ నెలలో అరిమండ సుజాత మరియు పోచారెడ్డి సరిత అనే ఇద్దరు మహిళలు ప్లాట్ ఇప్పిస్తా అని చెప్పి షణ్ముఖ ఇన్ఫ్రాలో మోసం చేశారు. కంప్లైంట్ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అది కేసు రిజిస్టర్ చేసి మన దర్యాప్తులో భాగంగా ఐడెంటిఫై చేయడం అనేది అంటే నాగేంద్రాచార్య అనే వ్యక్తి షణ్ముఖ ఇన్ఫ్రా తరపు నుంచి వీళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ప్లాట్లు ఇప్పిస్తాం, ఇస్తా అని చెప్పేసి వీళ్ళ దగ్గర నుంచి 39 లక్షలు వసూలు చేయడం జరిగింది. సేల్ అగ్రిమెంట్ చేసుకున్నాక వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేయలేదు. తర్వాత ఇతను కనిపించకుండా వెళ్ళిపోయాడు. తదుపరి విచారిస్తే ఇతను వేరే వాళ్ళతో కూడా ఇట్లాగే అగ్రిమెంట్ చేసుకుని అమౌంట్ తీసుకొని ఇతను వాళ్ళకి ఇవ్వకుండా మోసం చేసినట్టుగా తెలుస్తుంది. ఓబయ్య అనే వ్యక్తి దగ్గర కూడా సుమారు ₹1 కోటి పైన అమౌంట్ చెక్లు ఇచ్చి అది చెక్ బౌన్స్ అన్నట్టు తెలుస్తుంది. ప్లస్ ఇతని మీద ఒక నాన్ బెయిలబుల్ వారెంట్లు కూడా పెండింగ్ ఉన్నాయి చెక్ బౌన్స్ కేసుల లోపల. ఇతను పరువుల దగ్గర అమౌంట్ ఇట్లాగే ప్లాట్లు ఇప్పిస్తా అని చెప్పి రియల్ ఎస్టేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మోసం చేయడం జరిగిందని మాకు దృష్టికి వచ్చింది. తదుపరి విచారణ కొనసాగిస్తున్నాము. ఇంకా కొంతమంది కూడా బాధితులు ఇందులో ఉండే అవకాశం జరిగింది.
బాధితుల ఫిర్యాదు మేరకు నిందితుడు నాగేంద్ర ఆచారిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.